Welcome to my channel. ఈరోజు చేపల పులుసు చూపిస్తున్నాను. ఇవి కట్ చేసుకున్న చేపలు అన్నమాట. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకొని పక్కకు పెట్టుకున్న చింతపండు రసం అన్నమాట. ఇది ఒక మూడు నాలుగు ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవడానికి కావాల్సినవి ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. ఒక గిన్నె పెట్టుకొని ఈ నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినవి ఇప్పుడు ఇవి మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది పౌడర్ పట్టుకోవాలన్నమాట. ఇది పౌడర్ అయ్యింది. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఫ్రైకి వేస్ ఇందులో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని ఫ్రై అయిందనమాట. కలుపుకోవాలి మధ్యలో మధ్యలో. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా మిక్సీ పట్టిన, ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి, టేస్ట్కి అనమాట ఇది. కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ మళ్ళీ పులుసులో వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్టు.
ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుంటూ కూడా ఈ మసాలాలని వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక వెడల్పు లాంటి గిన్నె తీసుకొని
చేపల పులుసుకు తగినంత ఆయిల్ వేసుకోవాలి.
నేను నాలుగు స్పూన్లు వేస్తున్నా. తాలింపు జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి.
చేప ముక్కలని
ఇందులో వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, నాలుగు స్పూన్లు నేను కారం పొడి వేస్తున్నా. రుచికి తగ్గ వేసుకోండి, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి ఎక్కువనే పడుతుంది. మూడు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నా. కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్టు, చింతపండు రసం తీసుకున్నాం కదా అది కూడా ఇందులోనే వేసుకోవాలి. స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలన్నమాట, హైలో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి, ఎందుకంటే ఈ పౌడర్లు ఇవన్నీ వేసినాం కదా, కారం ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కువ కలపొద్దు, పైన పైన కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ మసాలా కూడా పేస్ట్ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకే వేసుకోవాలి. లైట్గా కలుపుకోవాలన్నమాట, ఇట్లా మసాలా కలిసేటట్టు. ఎక్కువ కలిపితే ఎందుకంటే పీసులు విరిగిపోతాయి. ఇది చేపల పులుసు బాగుంటుంది. ఇది చిక్కగా అయింది కాబట్టి కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. పైనుండి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కలపొద్దు అనమాట. ఇది కలిపితే విరిగిపోతాయి చేపలు. టూ సైడ్స్ పట్టుకొని రౌండ్గా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇట్లయితే అన్నీ కలిసిపోతాయి అండి, మసాలాలు మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా వస్తుంది అనమాట చేపల పులుసు. ఈ విధంగా అవుతుంది చేపల పులుసు, బాగుంటుంది. టూ డేస్ అయినా నిల్వ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. చేపల పులుసు రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.